శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 జూలై 1వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. జూలై 1వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే మీకు మంచి ఫలితాలు అనేవే సాధించబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏ పని మీరు చేస్తూ ఉన్నా కానీ దానిలో తెలివితేటలతో మీరు అయితే ఆ వ్యవహారాలు అన్నిటినీ కూడా చక్కబెడతారు. ఏ విషయంలోనూ కూడా మీరు అయితే వెనకడుగు వేయకూడదు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. తద్వారా మీరు తప్పకుండా ఆ నిర్ణయాలను అమలు పరుస్తారు. అందులో విజయాలను పొందే అవకాశం కూడా చాలా బాగా కనిపిస్తోంది. పెట్టుబడులు మీకు లాభాలను అందిస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఎటువంటి పని చేస్తూ ఉన్నా కానీ అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఒకసారి సలహా వాళ్ళని తీసుకోండి. ఆత్మీయుల సహాయం మీరు కూడా అందుకుంటారు. రేపటి రోజున మనోబలంతో మీరు అయితే పనులను ప్రారంభించండి. మీరు చేసే ప్రతి పని కూడా సఫలం అవుతుంది. మీ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థిక అభివృద్ధి సూచితం. గృహ వాహనాది యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు అన్ని విధాలుగా కూడా మీకు అయితే మేలు జరగబోతూ ఉంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. కొత్త పెట్టుబడుల విషయంలో మీరు లోతుగా ఆలోచన చేయాలి. ఉత్తమ ఫలితాలను మీరు అందుకుంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఉన్నత స్థితి గోచరిస్తోంది. శత్రువులపైన మీరు అయితే విజయాన్ని సాధిస్తారు. మిత్రుల అండ మీకు లభించనుంది. భూ గృహ యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున చంచల స్వభావం మీకు అయితే పనికిరాదు. మీ ద్వారా కొంతమంది వ్యక్తులు అయితే లాభపడతారు. ఇక వివాదాలకు ఈ కుంభరాశి వారు మీరు రేపటి రోజున చాలా దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడుపుతారు. ఇంట్లోని పరిస్థితులు మీరు అనుకున్న విధంగా మారుతాయి. కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన కూడా మీరు అనుకున్న విధంగా మారే సూచన కనిపిస్తూ ఉంది. ఉద్యోగ ఫలితాలు రేపటి రోజున బాగున్నాయి. సకాలంలో కర్తవ్యాన్ని మీరు అయితే నిర్వర్తించండి. జీవితాశయం మీకు నెరవేరబోతూ ఉంది. ఆర్థిక విజయాలను మీరు అయితే తప్పకుండా సాధిస్తారు. తొందరపాటు మీకు అయితే రేపటి రోజున పనికిరాదు. ఏ పని చేస్తూ ఉన్నా ఆలోచించి చాలా నిదానంగా చేసే ప్రయత్నం చేయండి. ప్రశాంత చిత్తంతో మీరు అయితే వ్యవహరించాలి. అపార్థాలకు మీరు మాత్రం తావివ్వకండి. చెడు ఆలోచనలు మిమ్మల్ని దారి తప్పించే అవకాశాలు ఉన్నాయి. మనోబలాన్ని మీరు అయితే పెంచుకోవాలి.
కుంభరాశి వ్యక్తులకు కాలం అనుకూలంగా మారుతుంది. ప్రతి అడుగు కూడా మీరు ఆలోచించి వేయాలి. ఇక పరిస్థితులకు తగినట్టుగా మీరు మాత్రం వ్యవహరించాలి. అప్రమత్తత చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాల వలన కొన్ని గందరగోళ పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తొందరపాటుతో ఈ నిర్ణయం మీరు మాత్రం తీసుకోవద్దు. చిన్నపాటి అవరోధాలు ఎదురు అయినా కానీ ప్రశాంతంగా మీరు అయితే వ్యవహరించాలి. ఏకాగ్రతతో ఆలోచించి ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంటారు. కాలం అన్ని విధాలుగా కూడా మీకు అయితే సహకరిస్తుంది. శుభ ఫలితాలను మీరు అయితే తప్పకుండా పొందుతారు. పుణ్యకార్యాలను మీరు అయితే చేస్తారు. బాధ్యతతో మీరు వ్యవహరిస్తూ వృత్తి ఉద్యోగాలలో పేరుని తెచ్చుకుంటారు. వ్యక్తిగత విషయాలను మీరు మాత్రం ఎవరితో కూడా చర్చించుకోకూడదు. స్తోమతకు మించినటువంటి అప్పులు మాత్రం ఇవ్వకండి. అలాగే స్తోమతకు మించినటువంటి అప్పులను మాత్రం మీరు చేయకండి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.